హాయ్ గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ముందుగా నా వీడియోస్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. Welcome back to our channel. ఇవాళ వీడియో అయితే నేను ఇంట్లోనే బన్స్ అయితే ప్రిపేర్ చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. టేస్ట్ వైజ్ కూడా సూపర్ ఉంటాయి. ఏమంటే తీపి కొంచెం తక్కువగా ఉంటుంది. దీంట్లో కొద్దిగానే షుగర్ వేసుకోవాలి. టేస్ట్ బాగుంటాయి. ఇవి టీలోకి కానీ తినొచ్చు, లేదా మామూలు వడపావు చేస్తాం కదా మసాలా, దాంట్లో కూడా చేసుకోవచ్చు అనమాట. ఇంట్లోనే మెత్తగా సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగా వచ్చాయి. చూసేయండి. ఇంతకీ మీలో ఎవరైనా ట్రై చేశారా లేదా కూడా కామెంట్ చేయండి. నేను వచ్చేసి ఇది ఫస్ట్ టైం చేశాను, అయినా కూడా ఎక్కడ తగ్గకుండా పర్ఫెక్ట్గా వచ్చాయన్నమాట. వితౌట్ ఓవెన్, no oven అనమాట. మామూలు మనం గిన్నెలోనే మన ఇంట్లో ఉండే వాటితోనే చేసుకోవచ్చు. అది కూడా స్టవ్ పైనే చేశాను. చూసేయండి. వీటిని చేయడానికి కూడా పెద్దగా ఏం ఖర్చు కూడా ఉండదనమాట. సో చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. షేప్ కూడా కరెక్ట్గా వచ్చాయన్నమాట. చూసేయండి. నేను ఇక్కడ ముందుగా ఒక కప్పు మైదా అయితే తీసుకున్నాను. మీరు మైదా బదులు గోధుమ కూడా తీసుకోవచ్చు, గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. ఏమంటే గోధుమ పిండితో ఇంత కలర్ అనేది రాదనమాట. ఇది వచ్చేసి మైదాతోనే ఇంత మంచిగా వస్తుంది. తర్వాత డ్రై ఈస్ట్ అంటారు కదా, ఈస్ట్ అయితే వేసుకున్నాం. కొంచెం ఒక 2 స్పూన్ల పైన వేసుకున్నాను. కొంచెం బటర్ అయితే వేసుకున్నాను. తర్వాత కొద్దిగా సాల్ట్, షుగర్ అయితే ఒక 2 స్పూన్లు అయితే వేసుకోవాలి. వేసుకొని మొత్తం అంతా కొద్ది కొద్దిగా వాటర్ అయితే వేసుకొని కలుపుకుంటున్నాను. మనం వాటర్ ప్లేస్లో పాలు కూడా వేసి వేసుకోవచ్చు, కలుపుకోవచ్చు అనమాట పిండి అనేది. నేను ఇక్కడ కొద్దిగా గోరువెచ్చని వాటర్తో అయితే కలుపుకుంటున్నా పిండి. మొత్తం పిండి అనేది బాగా కలుపుకోవాలన్నమాట. ఈ బన్స్ చేయడానికి దాదాపు 1 అవర్ పైనే పట్టింది నాకైతే. అంటే మనం ఈస్ట్ వేసింటాం కదా, కలిపి పక్కన పెట్టేస్తే అది కొంచెం ఉబ్బినట్టు అవుతుంది కదా, అది కొంచెం హాఫ్ అన్ అవర్ పైనే టైం తీసుకుంది నాకు. మొత్తం ఇలా పిండి అయితే మంచిగా కలుపుకుంటున్నాను. పిండి మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత దీనిపైన అయితే ఒక క్లాత్ అయితే కప్పి హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. మనకు అప్పుడే పిండి అనేది ఈస్ట్ కలిపింటాం కాబట్టి మంచిగా ఉబ్బుతుంది పిండి. తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత చూసారు కదా, ఇంత మంచిగా పిండి అనేది ఊరిందనమాట. ఇప్పుడు దీన్నంతా ఒక ప్లేట్ పెట్టుకొని ఆ ప్లేట్ మీదకి వేసి మంచిగా చేత్తోని ఇలా ఒత్తుకోవాలన్నమాట. దీన్ని కొద్దిగా పొడిపిండి అయితే తీసుకుంటున్నాను, మరీ సాఫ్ట్గా ఉంటుంది కదా. కొంచెం పొడిపిండి చల్లుకొని ఇలా పిండి అనేది మంచిగా నాదుకోవాలి ఒక 5 నిమిషాల పాటు. కొద్ది కొద్దిగా వేసుకొని ఇలా చేసుకుంటున్నాను. అంతా మొత్తం ఇలా చేసిన తర్వాత కొంచెం పొడవుగా ఒక చపాతీ కర్రలాగా చేసుకొని మధ్య మధ్యలోకి ఇప్పుడు బన్స్ మనకి ఎంత సైజ్ కావాలో అంత పిండి అయితే కట్ చేసుకోవాలి. కొద్దిగా చిన్న చిన్నవి చేసుకుంటేనే బాగుంటుంది. మరీ పెద్ద సైజ్ చేసుకున్నాం అనుకో అది కొంచెం ఇలా మనం బన్స్లా ఇట్లా ఉండలు చేసి పెడితే మరీ కొంచెం ఇది అంటే పిండి అనేది ఉబ్బిపోతుంది కదా, మరీ ఎక్కువ లావు అయిపోతుంటాయి బన్స్. అలా కాకుండా కొద్ది కొద్దిగా చిన్న చిన్నగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా అంతా మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చిన్న చిన్నగా ఇక్కడ చూపిస్తున్నట్లు షేప్ అయితే చేసుకోవాలన్నమాట. అంటే పిండి అనేది కొంచెం లోపలికి ముడుచుకుంటూ ఒక రౌండ్ షేప్లో అయితే చేసుకోవాలి. ఇలా చేసుకొని ఒక్కొక్కటి పక్కనకైతే పెట్టుకోవాలి. మొత్తం అన్నీ ఇలానే చేసుకోవాలి. అప్పుడే మనకు లోపల పిండిలా నొక్కినట్టు పెట్టింటాం కాబట్టి బ్రెడ్ షేప్ అనేది ఉబ్బుతూ వస్తుంది, బాగుంటుంది. మొత్తం అన్నీ ఇలా ఉండలు చేసుకున్న తర్వాత నేనైతే ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఒక గిన్నె అయితే వెడల్పటిది తీసుకున్నాను అనమాట. దీంట్లో కొద్దిగా అంచులకి అడుగు భాగంలో కూడా ఆయిల్ కొంచెం రాసుకొని తర్వాత నా దగ్గర బటర్ పేపర్ లేదు కాబట్టి ఒక మామూలు పేపర్ అయితే తీసుకొని ఒక షేప్లో కట్ చేసుకున్నాను. తర్వాత మనం ఆ గిన్నెలోకి పెట్టేసి ఇంకా మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న ఉండలు ఉంటాయి కదా, వాటిని కూడా పెట్టుకోవాలి. దీంట్లో ఒక్కొక్కటి కొంచెం దూరం దూరం పెట్టుకుంటే ఒక 10 నిమిషాల పాటు దీన్ని కూడా ఇలా పెట్టేసి వదిలేస్తాం కదా, మరి కొంచెం ఉబ్బుతాయన్నమాట ఇవి. అందుకే పెట్టేటప్పుడే కొంచెం దూరం దూరంగా పెట్టుకోవాలి. నేను ఒక కప్ మైదాకి నాకు వచ్చేసి ఇక్కడ 7 బన్స్ అయితే వచ్చాయన్నమాట.
మనం ఏమన్నా ఇంట్లో చేసుకోవాలనుకున్నా ఇలా ఒక కప్తో ఫస్ట్ చేయండి. మీకు నచ్చితే కనుక ట్రై చేయండి ఇంకొకసారి. మొత్తం ఇలా చేసిన తర్వాత ఇప్పుడు ఒక క్లాత్ కప్పి 10 నిమిషాల పాటు పక్కన పెట్టేస్తున్నాను. 10 నిమిషాల తర్వాత చూసామనుకో మంచిగా పొంగిపోయి ఉంటాయి అన్నమాట. ఇవి అయితే మనం ఈస్ట్ వేసి ఉంటాం కదా, మనము ఈస్ట్ లేకుండా బ్రెడ్ అయితే చేయలేమండి. కంపల్సరీ ఈస్ట్ ఉండే ఉండాలి. ఇప్పుడు ఇలా పొంగిన దానికి కొంచెం మనం కోటింగ్ కోసము నేను ఎగ్ అయితే వేసుకుంటున్నాను. ఎగ్ బదులు మీరు పాలైతే వేసుకోవచ్చు అనమాట. అంటే పాలతో కానీ పైన పుయ్యొచ్చు అనమాట ఈ బ్రెడ్ మీద. నేను ఇక్కడ ఎగ్ అయితే వేస్తున్నాను, మంచి కలర్ వస్తాయి, బాగుంటాయి అనేసి ఎగ్ అయితే కొంచెం కొంచెం పైన అయితే రాస్తున్నాను. ఎగ్ తినని వాళ్ళు పైన పాలు కూడా వేసుకోవచ్చు అనమాట ఎగ్ బదులు. మొత్తం ఇలాంతా బ్రెడ్కి అయితే స్ప్రెడ్ చేసి పెట్టేశాను పిండికి. ఇలా పూసిన తర్వాత ముందుగానే కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను, ప్రీ హీట్ చేసుకున్నాను అనమాట 30 మినిట్స్. దాంట్లో ఒక చిన్న స్టాండ్ అయితే వేసి కుక్కర్ మూతకొచ్చేసి రబ్బర్ తీసేయాలి. తర్వాత విజిల్ కూడా తీసేసుకోవాలి. మనం ఇంకా రెడీ చేసుకున్న బన్స్ ఉంటాయి కదా, వీటిని కూడా పెట్టి సిమ్లో పెట్టుకోవాలండి. ఒక 30 మినిట్స్ సిమ్లో పెడితే మనకి బ్రెడ్ అయితే రెడీ అయిపోతుంది. 30 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, మంచిగా కుక్ అయిందనమాట. అస్సలు బయట ఉన్నట్టే ఉన్నాయి, కలర్ కానీ ఎక్కడ తీసిపోలేదు, అంత బాగా వచ్చాయి. టేస్ట్ మటుకు కొంచెం తీపి తక్కువైంది. అంటే ఈ బ్రెడ్ అనేది తీపి కొంచెం తక్కువగానే ఉంటుంది కదా, మనం కావాలంటే ఇంకొద్దిగా తీపి అయితే ఎక్కువ వేసుకోవచ్చు చక్కెర అనేది. నేను బయట ఎట్లా ఉంటాయో అలానే ప్రిపేర్ చేసుకున్నాను. ఇది మనకు కావాలంటే టీలో కన్నా తినొచ్చు, లేదా వడాపావు అలాంటివన్నీ చేసుకోవచ్చు. ఇంకా చల్లారిన తర్వాత కొంచెము బటర్ అయితే రాస్తున్నా దీని మీదకి. బటర్ రాసి పెట్టామనుకో ఒక 5 నిమిషాల పాటు ఇంకొంచెం స్మూత్ అయిపోతాయి అన్నమాట. ఈ బ్రెడ్ అనేది సాఫ్ట్గా అవుతుంది. ఈ బటర్ బదులు నువ్వు నెయ్యి కానీ లేదా ఆయిల్ కానీ రాసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బటర్ అయితే రాస్తున్నాను. రాసి ఒక 10 నిమిషాల పాటు పెట్టేశాను. ఇప్పుడు చూసారు కదా, వేడి తగ్గింది. చాలా అంటే చాలా సాఫ్ట్గా వచ్చాయి. ఫస్ట్ టైం చేశాను, అయినా కూడా సూపర్ అంటే సూపర్ వచ్చాయి. సో మీలో ఎంతమంది ఇలా ట్రై చేస్తారో కామెంట్ చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందనేది కూడా చెప్పండి. ఇవాళ వ్లాగ్ అయితే ఇదనమాట. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకొంతమందికి నా వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇక్కడ బన్స్ అయితే కొంచెం చల్లారిన తర్వాత చూపిస్తాను. చాలా అంటే చాలా సాఫ్ట్గా వచ్చాయి. మనము ఓవెన్లో పెడితే కింద బ్రెడ్ అనేది కొంచెం మాడిపోకుండా ఉంటుంది. ఇక్కడ కొంచెం రెడ్డిష్లో వచ్చిందనమాట. చూసారు కదా, మధ్యలో వీల్చి చూపిస్తే ఎక్కడ కూడా అంటే రఫ్ లేదనమాట, చాలా స్మూత్గా వచ్చాయి.
సో ఇవాళ వీడియో ఇది. ప్లీజ్ నచ్చితే ఒక లైక్ చేయండి. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను. Bye guys.